అదిగోండి ఫ్యాన్స్ ఆఫ్ గ్యామ్ ఫ్యాన్స్ ఆఫ్ మా టీవీ ఫ్యాన్స్ ఆఫ్ ఎవ్రీథింగ్ ఎవ్రీ హోల్ వరల్డ్ ఇదిగో మీ హీరోయిన్ వచ్చింది మీ హాస్పిటల్ నేమ్ సార్ నేను హాస్పిటల్ నాది లేదండి ఆమె జస్ట్ కన్సల్టెంట్ రక్ష మ్యామ్ కమింగ్ నా యా కమింగ్ అమ్మా దో యువర్ రక్ష మ్యామ్ ఇస్ దేర్

బీన్స్ క్యారెట్ ఆనియన్స్ ఆలు అంతా వేసి కొంచెం చేసింది హౌస్ మేడ్ మ్యాగీ అంటే మ్యాగీ బట్ నాట్ మ్యాగీ అన్నట్టు మ్యాగీ కిచీ కాదు బాగుంటుంది వెజిటేబుల్స్ వేసుకొని ఇక్కడి నుంచి చచ్చిపోయి ఉంటుంది ఫ్రీ ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ కుక్ చేస్తాయి ఇంకేంటి డాక్టరే రక్ష చెప్పు రక్ష ఏంటి విశేషాలు పీకే సార్ చెప్పండి ఎన్ని ఒక సిక్స్టీ ఫిఫ్టీ సిక్స్టీ అంతే సేడిస్ అంటే ఇదే సో ఎవ్వరు వెళ్ళకండి ఈయన రాగానే తీసి తీసి పీకేస్తారు మీ పళ్ళంతా సో వెళ్ళకండి నెక్స్ట్ నెక్స్ట్ రక్షకే

గారు నా బర్త్డే అయింది థ్యాంక్ యూ సో మచ్ ఫర్ దట్ వీడియో యా సచ్ ఎ స్వీట్ బ్యూటిఫుల్ వీడియో థాంక్స్ ఎ లాట్ ఐ లవ్డ్ ఇట్ ఇట్స్ మై ప్లెజర్ హౌ హౌ ఇస్ యువర్ ఫోటోగ్రాఫ్స్ దట్ ఐ టుక్ అ సన్ ముందర కదా yes shaba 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 like a wow. shaba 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 wow yeah. <laughs> yes anta fans akkada are...

Already told them it is very lovely experience that I am working with you. You're a cute girl, uh comfortable artist, good actress, uh, obvious yeah. guy Work until see. We right? have worked for four days, huh? Four to five days okay. most probably. Two, schedules, yeah. two days. Huh? Two schedules uh, uh, Two schedules, two schedules. How many days we have got hardly five days. Five days, five six days. దట్ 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 ఐ ఐ టోల్డ్ ఫోర్ టు ఫైవ్ డేస్ మచ్ ఓన్లీ కెన్ లైక్ లైక్ టెల్ నువ్వు నువ్వు ఎంత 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 అతి చేస్తావు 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 గొడవ ఇది అనేది నేను నేను ఎవరు అల్లరి అల్లరి చేస్తే గుడ్ గర్ల్ కాదని కాదు ఈయన గురించి చెప్పాలా మీ గురించి చెప్పాలా చెప్పు

కేసర్ బాగున్నారు నేను మీట్ చేసాను రీసెంట్ గా బర్త్ డే కి చాలా బాగున్నారో అంటే కొంచెం పెయిన్ అదంతా ఉంది దాని తప్ప హిస్ ఫైన్ పెయిన్ హి సఫర్డ్ ఏ జిమ్ యాండ్ కరెక్ట్ నో అయిందంట ఇంజ్యూరీ అయిందని వల్ల హి టేకింగ్ రెస్ట్ ఇట్స్ ఎ మెడికల్ మెడికల్ థింగ్ ఇట్స్ సంథింగ్ రిలేటెడ్ టు హెల్త్ సో ఆల్ గైడ్స్ అండర్స్టాండ్ దట్ షుడ్ అ గుడ్ హెల్త్ బికాస్ ఆఫ్ దాట్ ఓన్లీ నాట్ సో అక్కడి నుంచి డాక్టర్ ఇక్కడికి వచ్చేసారు నో నో వెన్ హ్యూమెన్ టు డాక్టర్ డాక్టర్ సజెస్టెడ్ మీ బీయింగ్ ఎ డాక్టర్ డాక్టర్ అక్కడ ముఖేష్ నా దగ్గరకు వచ్చారు సో మీన్ వైల్ యూ హ్యావ్ టు అంటారా చెప్పారు మేడం మీ హెల్త్ ఎలా ఉంది ముఖేష్ సార్ హెల్త్ ఎలా ఉంది మీరు ముఖేష్ సార్ కి లైఫ్ కి రాండి మేడం వి మిస్సింగ్ బోత్ ముఖేష్ అండ్ రిసీదరా సో వేర్ ఆర్ యువర్ హోమ్ నైస్లీ ఇంకేసింగ్ వన్ అండ్ ఓన్లీ డాటర్ కదా ఆబ్వియస్‌లీ ఫ్యాంప్రింగ్ నాకే ఉంటుంది అమ్మా మాటినమ్మ తాగమ్మ దేవమ్మ లియా ఓకే వెన్ many hours will you, you will sleep 20 hours huh? 20 hours who will sleep నేను లేదా ఐ గెట్ మార్నింగ్ ఐ హావ్ టు కమ్ టు జిమ్ టేక్ అపాయింట్మెంట్స్ సో హోటల్స్ ఇంకేమైనా క్వశ్చన్ అడుగుతారేమో అని వెయిట్ చేస్తున్నా సంథింగ్ క్రేజీ

ఏం చదివారని నేను చూస్తాను ఇప్పుడు విచ్ ఇస్ ద బిగ్గెస్ట్ సిటీ ఇన్ ద వరల్డ్ బిగ్గెస్ట్ సిటీ ఇన్ ద వరల్డ్ దానికి నేను చదివిన చదువుకి ఏం సంబంధం కదా డాక్టర్ అంటే అన్ని తెలియాలి డాక్టర్ అంటే ఎంత చదువు ఉంటారు కదా గైస్ హాంకాంగ్ మీకు పెళ్లి అయిందా మీకు అయిందా మిమ్మల్ని అడుగుతున్నా వాట్స్ ద లాస్ట్ గూగుల్ సెర్చ్ నేను దానికోసం బ్యాక్ వెళ్ళాలి ఇప్పుడు వెళ్తే పోతుందేమో ఓ యాక్ టైప్స్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మొపాయిడ్ ఏమో అలా ఏమో లైక్ టైప్స్ ఆఫ్ వెహికల్స్ ఇన్ మొప్పైడ్స్ అని దాట్స్ మై రీజన్ సో విచ్ సిటీ ఇన్ ద వరల్డ్ దీ ఇంకొక ఇంకొక్కటిస్తా తీసుకోండి Appa... me. Tell Delhi. Delhi, da. Delhi, Electricity. <laughs> okay, okay, one more. Which is the biggest pan in the world? Biggest. pan. Tawa pan. <laughs> అవన్నీ చెప్పను విచ్ ఇస్ ద బిగ్గెస్ట్ ప్యాన్ బిగ్గెస్ట్ ప్యాన్ ఇలాంటిది ఏదో ఉంటుంది ఐఎమ్ సర్చింగ్ ఫర్ ద వర్డ్ ఫ్యాన్ జపాన్ పేరు చెప్తే అది చెప్తాెక్కడ చదు మధ్య నువ్వు డౌట్ రావలేదు ఇలాంటి ఆన్సర్స్ లేదు కదా స్కూల్లో కూడా ఇలాంటి చాలా తెలుసు ఒకేసారి అన్ని చెప్పేస్తే ఎక్కువ చదువుకుంటారు నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు రక్ష దగ్గర ఎంత నాలెడ్జ్ ఉంటుందండి వెరీ గ్రేట్ గ్రేట్ గాయ్స్ ప్లీజ్ అందరూ రోజు రెండు నేర్చుకోండి రిజిశేఖర్ వచ్చి రక్ష దగ్గర వచ్చి రెండు నేర్చుకోండి ప్లీజ్ మీరు కూడా ఎవరైనా డాక్టర్ కావద్దు అనుకుంటే విసి దగ్గర పిలుచుకోండి ఇట్లే చేస్తుంది ఆ సీరియల్ లో నన్ను ఎన్ని సార్లు అంతా ఇరికిచ్చిందో మరి ఇంకేంటి వీళ్ళంతా బోరింగ్ ఎలా నించుంటారు అది ఆ సాయి గారిని అట్లాగే సాయి గారిని ఆట పట్టిస్తుంది మా పింకీ అది సో విల్ సం కామెంట్స్ ఏమున్నాయి ఒక పాట పాడంనా ఫ్రమ్ టుమారో మనో విల్ డైన్ దీరియల్ స్టాప్ మీ

Nah, uh, dokter, <laughs> Yes and anyway, అందరూ మీరు నాకు చాలా విషయస్ అంతా పంపించారు అండ్ నాకు చాలా గిఫ్ట్స్ వచ్చింది అండ్ ఐ రియల్లీ ఎవరు పంపించారు ఏంటి దాని కింద ఒక నోట్ లేదు ఏం లేదు సో అందరికి చాలా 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 థ్యాంక్ యూ సో మచ్ అండ్ కీప్ వాచింగ్ ఐ సీరియల్ కీప్ సపోర్టింగ్ గైస్ వీ విల్ కీప్ ఎంటర్టైనింగ్ యూ గైస్ ఓకే ఐ నేను చాలా చూసాను वो इप्परो तो मी डीएम जानता चूस है ना सो अंदर की रिप्लाई वाले को तो ना हो सो अंदर की इप्परो जब तो ना चाला चाला थैंक यू फॉर योर विशेस योर ब्लेसिंग्स एंड एवरीथिंग थैंक्स ए लॉट थैंक यू ओके बाय ओके बाय आई सी यू ना चाला आ क्लियर सुने आई वुल गो एंड